చాలామందికి ఉండేటువంటి ఇబ్బంది ఏంటంటే క్రియాయోగలో ప్రాణాయామాన్ని కౌంట్ చేసేటువంటి విధానంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఇది ప్రైమరీ లెవెల్లో ఉండేటువంటి ఇబ్బంది. తర్వాత తర్వాత మీకు ఎప్పుడైతే బాగా అలవాటు అయిపోతుందో అప్పుడు ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా కౌంట్ చేసుకునే వాళ్ళు కౌంటర్ వాడతామనే వాళ్ళు ఉంటారు. కానీ స్టార్టింగ్ స్టేజెస్లో అంటే ఓకే, కానీ అది అలవాటు అయిపోయిందంటే మీకు ఇబ్బంది పడతారు. తర్వాత కౌంటర్తో అలవాటు అయితే ఇబ్బంది పడతారు. ప్రతిసారి కౌంటర్ దొరకటం, దాని మీద చేయటం అనేది కష్టంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనకి కౌంట్ చేసేటప్పుడు వేళ్లకు సంబంధించిన కౌంట్ తీసుకోండి. 10 10 10 10 అలా కౌంట్ చేసుకొని వెళ్ళటం అలవాటు అవుతుంది. తర్వాత తర్వాత అలవాటు అవుతుంది. అలా కౌంట్ చేయటం అలవాటు చేసుకోండి. ఇంకొంతమంది అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, మాకు ప్రాణాయామాలో చేసేటప్పుడు ప్రాణాయామ ఆగిపోతుంది, శరీరం లేదు మనసు లేని స్థితిలోకి వెళ్ళిపోతున్నాం, క్రియ ఆగిపోతుందని బాధపడే వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు రామనామ జపం చేస్తున్నారు, డైరెక్ట్గా రాముడు వచ్చినప్పుడు రాముడే మీకు ప్రత్యక్షం అయితే రాముడిని తీసుకొచ్చి పక్కన కూర్చోపెట్టి జపం చేసుకోవటం స్టార్ట్ చేస్తామా? లేదు కదా. ఎందుకంటే ఆయనే స్వయంగా వచ్చినప్పుడు ఆయన నామంతో పనేమి ఉండదు. అండ్ అలాగే మనం క్రియ చేసేదే సమాధి స్థితి కోసం, క్రియా పరావస్థ కోసం. ఆ స్థితి అనేది కలిగిన తర్వాత దాని గురించి మళ్ళీ ప్రాణాయామ చేయటం అనేటువంటి విషయం దేనికి? అది క్రియ. మీకు క్రియకి నుంచి దాటి ఆ అవస్థ దాటి ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయారు. ఆ స్థితిలో మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఆ స్థితిలో ఉండి తర్వాత మళ్ళీ మీకు స్పృహలోకి వచ్చి నార్మల్ స్టేట్కి వచ్చాక మళ్ళీ ప్రాణాయామం అనేది స్టార్ట్ చేసుకోవాలి.